అపోస్తుడైన పౌలు గారు గలతీలకు పత్రిక రాస్తూ రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ మాట తెలియజేస్తా ఉన్నారు. నేను దేవుని కృపను నిరర్ధకము చేయను. నీతి ధర్మశాస్త్రం వలనైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే అంటున్నాడు. ధర్మశాస్త్రము కోరుతున్న దేవుని నీతిని నేను సంపాదించగలుగుతాను, సాధించగలుగుతాను, అందుకోగలుగుతాను, పొందుకోగలుగుతాను, నిత్య జీవానికి వెళ్తాను అని. అంతేకాకుండా యేసుక్రీస్తు శిలువ కార్యము సరిపోదు, నా క్రియ కలపాలి, నా క్రియ యాడ్ చేయాలి అని ఎవరైతే నమ్ముతున్నారో, ఎవరైతే అనుకుంటున్నారో వారు దేవుని కృపను నిరర్ధకము చేస్తూ ఉన్నారు. యేసు ప్రభు యొక్క శిలువ కార్యాన్ని నిష్ప్రయోజనముగా ఎంచుతున్నారు. దీనికంటే ఘోరమైన పాపం మరొకటి ఉందని నాకు తెలియదు. నువ్వెందుకు వచ్చి చనిపోయావయ్యా? అనవసరంగా మధ్యలో టైం వేస్ట్. నేను ధర్మశాస్త్రము కోరుతున్న నీతిని చేసి నిత్య జీవాన్ని చేరుకుందును కదా అని శిలువ కార్యాన్ని తృణీకరిస్తున్నారండి.